మొత్తం VRO VRA వ్యవస్థ రద్దు చేసి గ్రామాలన్నిటి అనాథలు చేసింది అధ్యక్ష, అనాథలు చేసింది.
తెలంగాణ రాష్ట్రంలో VRA, VRO వ్యవస్థను రద్దు చేసి గ్రామాలను గత ప్రభుత్వం అనాథలుగా చేసింది. MLC Jeevan Reddy. Telangana రాష్ట్రంలో VRA, VRO వ్యవస్థను రద్దు చేసి గ్రామాలను గత ప్రభుత్వం అనాథలుగా చేసిందంటూ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి శాసనమండలిలో ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం జరిగిన శాసనమండలిలో జగిత్యాల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి శాసనమండలిలో రెవెన్యూ వ్యవస్థ, ధరణి పోర్టల్ అంశాలపై మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం సాధించుకుని 10 సంవత్సరాల కాలం గడిచినప్పటికీ దాని ఫలాలు పొందలేకపోతున్నామని అన్నారు. ఇప్పుడు ఏర్పడింది ప్రజాప్రభుత్వమని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ సాధన ఫలాలు పొందాలని, ఇందుకు అవసరమైన చర్యలను ప్రభుత్వం తీసుకోవాలని సందర్భంగా జీవన్ రెడ్డి శాసనమండలిలో కోరుతూ జగిత్యాల మీడియాకు పంపిన ఒక ప్రకటనలో ఈ మేరకు మధ్యాహ్నం 4 గంటల ప్రాంతంలో వివరించారు.
రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు గడిచిపోయిందే. గడిచిన 10 సంవత్సరాలు మనం ఆశించిన ఫలాలు పొందలేకపోయినాం. తెలంగాణ రాష్ట్రం కొరకు ఉద్యమించిన విద్యార్థులు, నిరుద్యోగ యువత వాళ్ళ ఆత్మత్యాగాలు, బలిదానాలు ఏదైతే ఉందో ఆశించిన ఫలాలు పొందలేదు. ఇప్పుడైనా మనకు ఆ ఫలాలు పొందే అవకాశం వచ్చింది. ఆ ఫలాలు పొందే ప్రయత్నం చేద్దామని చెప్పి అంటున్నాను నేను. దయచేసి దానికి తోడ్పడండి. ఇవాళ మీరు ఏదైతుందో కేవలం విమర్శగా పరిమితం కాకండి. ఎస్, మాకు సలహాలు సూచనలు ఇవ్వండి, తప్పకుండా స్వీకరిస్తుంది ఈ ప్రభుత్వం, తప్పకుండా స్వీకరిస్తుంది. డెమోక్రటిక్ గవర్నమెంట్ కాబట్టి ఎవరు సలహాలు సూచనలు స్వీకరిస్తుంది. ఇలా రెవెన్యూ వ్యవస్థ అధ్యక్ష, మనమంతా గ్రామీణ ప్రాంతంకి వెళ్ళి వచ్చినాం అధ్యక్ష, రైతు కుటుంబాలకి వెళ్ళి వచ్చినాం అధ్యక్ష. మన భూమి అంటే ఎంత ఆపేక్ష ఉంటుందో తెలియదు కాదు అధ్యక్ష అని చెప్పి అంటున్నాను. అసలు మొత్తం రెవెన్యూ వ్యవస్థ చిన్న భిన్నం చేసేసిన అధ్యక్ష. గ్రామాలలో ప్రభుత్వం అంటే ఏంటి? గ్రామ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్. గ్రామాలలో ప్రభుత్వం అంటే ప్రజలకు కనబడేది విలేజ్ రెవెన్యూ ఆఫీసర్, గ్రామ అభివృద్ధి అధికారి, గ్రామ అభివృద్ధి అధికారి, గ్రామ సహాయకులు విఆర్ఏ. అసలు విఆర్ఓ వ్యవస్థను రద్దు చేసేసి, విఆర్ఏ వ్యవస్థ రద్దు చేసేసి, అసలు గ్రామంలో ప్రభుత్వం అంటేనే అసలు ఎవరనే బాధ్యులు లేరు అధ్యక్ష. ఇప్పుడు ఒక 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 ప్రకృతి వైపరీత్యం సంభవిస్తుంది అధ్యక్ష. ఒక ప్రకృతి వైపరీత్యం సంభవించి వరదలు వస్తాయి, అగ్ని ప్రమాదం సంభవిస్తుంది. మరి ఆ గ్రామంకి వెళ్ళి ఏది ఇస్తుందో, సహాయక చర్యల నిమిత్తం ఏది ఇస్తుందో, మరి సంబంధిత తహసీల్దార్కే కానీ రెవెన్యూ అధికారులు నివేదించడానికి మన ప్రభుత్వం వైపుకి వెళ్ళి అక్కడ బాధ్యత ఉండాలని ఉండద్దు అధ్యక్ష. ఉన్న వ్యవస్థ రద్దు చేయడం ఇప్పుడు ఏమైపోయింది? అసలు గ్రామాలన్నీ నాథులు లేకుండా అయిపోయింది అధ్యక్ష, విఆర్ఓ విఆర్ఏ లేకుండా. మరి మీకు ఎందుకు విఆర్ఓ వ్యవస్థ మీద, విఆర్ఏ వ్యవస్థ మీద కోపం తెలియదు కానీ.